నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. సో నేను ఈరోజు అయితే నర్సరీకి వచ్చాను. ఇప్పుడే స్టాక్ అయితే దిగింది. ఇంకా మందారం చెట్లు ఇంకా వస్తానే ఉన్నాయి. సో నేను లోపలికి వచ్చేసాను. బయట నుంచి కూడా మీకు చూపిస్తాను. మల్లె, ఇంకా విరజాజి ఇవన్నీ కూడా చాలా మంచిగా స్టాక్ వచ్చున్నాయి. సో ఇది వచ్చేసి నిర్మల్ నగర్ పార్క్ దగ్గర నర్సరీ ఒంగోలులో, అంటే మనకి రంగారావు చెరువు బ్యాక్ సైడ్ అండి. ఇప్పుడే అయితే స్టాక్ దిగినాయి. నేను ఈ వీడియో ఇప్పుడే పోస్ట్ చేసేస్తాను. సో మీరు ఎవరైనా ఒంగోలులో ఉన్నవాళ్ళు విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేయొచ్చు, సరేనా? సో ఇంకా స్టాక్ వస్తుంది. సో నాటు మందారం, హైబ్రిడ్ మందారం, టోటల్గా చాలా రకాల మందారాలు అయితే ఉన్నాయి. సో మనం గులాబీలు చూద్దాం రండి. ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. సో గులాబీలు స్మెల్ అదిరిపోతుంది, చాలా బాగుంది స్మెల్. చాలా బాగుంది కదా. సో ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ.
ఫుల్ గ్రీనరీ, చాలా అందంగా ఉంది. సో నేను మీకు అడ్రస్ చూపిస్తాను. సో అడ్రస్ ఇది. ఇదంతా ఓవర్లుక్ బయట మొత్తం కూడా. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి గ్రీన్ మ్యాట్స్ ఉంటాయి కదా, సో గడ్డివి ఇదిగోండి, ఇవి కూడా ఉన్నాయి. సో ఇది నేనైతే కొన్ని మందారాలు తీసుకుంటాను. ఏం ఫ్లేవర్? లిల్లీ. సో ఇటంతా కూడా నూరు వరహాలు అదంతా మీరు చూడొచ్చు. స్నేక్ ప్లాంట్, పండ్ల మొక్కలు ఇవన్నీ కూడా. సో ఇటు నుంచి కూడా యూస్ చేయండి.
కానమ్మా ఉన్నాయి, ఇలా కావాలంటే తీసి పెట్టుకో మమ్మీని అడిగి.
నేను తీసుకుంటా, ఫోన్ చేశాను.
పక్కన పెట్టేస్తే ఎందుకంటే ఇప్పుడు వస్తారు.
ఏ పడతాయి అది అది గబుక్కున పడితే ఏం చేస్తాం?
అవేం చెట్టు? బ్యాక్ సైడ్ ఉంది ఇది.
ఇదే చైనా బాక్స్ అంటారు. మంచి స్మెల్ ఉంటుంది బాగా. పువ్వు
ఓన్లీ పువ్వే వచ్చిద్దా?
చిన్న పువ్వు బాగా ఉంటుంది. చెట్టు నిండా పూసిందంటే గాలికి అట్లా కదిలినా కూడా మొత్తం దొడ్డంతా స్మెల్ వస్తుంది. చైనా బాక్స్ అంటారు.
నిమ్మ చెట్టులా, నిమ్మ ఫ్లవర్స్లా ఉన్నాయి కదా ఇవి.
అలాగే ఉంటుంది కానీ వాసన వచ్చేది. కడికే ఏంటి తర్వాత జరుగుతుంది అలా అన్నం తిన్న తర్వాత. మోటార్ వేసా నీళ్ళు పోయి.
సో ఇది చూడొచ్చు,
ఏమన్నా అటు వెళ్ళిందా సాయిబాబుకి వెళ్ళి?
బాగున్నాయి ఫ్లవర్స్ ప్లాంట్స్, ఇంకా కలర్ఫుల్ మందారాలు.
అదేలే, అయినా కానీ బేరం లాగింది.
సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే విజిట్ చేసి తీసుకోండి. సో ఇదేం పెయిడ్ ప్రమోషన్ కాదు, ఆల్రెడీ మీకు చెప్తాను కదా నేను నర్సరీ విజిట్ చేసినప్పుడు వీడియో అనేది తీసి మీకు చేరుస్తాననేసి. సో అంతే ఇది కూడా. సో మళ్ళీ కలుద్దాం.